ఎంజీరావు గారు, రష్యా భారత్కి మిత్రదేశం. ఎన్నో విపత్కర పరిస్థితుల్లో, ఎన్నో యుద్ధాల్లో రష్యా భారత్కి సహాయం చేసింది. రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా S-400s మనకి తెలుసు రష్యా ఇచ్చింది. అంటే ఒకవేళ భారత్కి అవసరం వస్తే చైనా లేకపోతే పాకిస్తాన్ లేకపోతే మరో దేశంతో యుద్ధం చేయాల్సిన అనివార్య పరిస్థితి భారత్కి వస్తే ఈ డూమ్స్ డే క్రూయిజ్ మిసైల్ని ఇండియాకు రష్యా ఇస్తుందా?
యాక్చువల్గా ఒకటి చెప్పాలంటే రష్యా ఇండియా కలిసి సంయుక్తంగా బ్రహ్మోస్ అంటే ప్రపంచంలోనే అతి డెడ్లీ క్రూయిజ్ మిసైల్ తయారు చేసాం. బ్రహ్మోస్ రేంజ్ 400 కిలోమీటర్లు. రీసెంట్గా మనం 800 కిలోమీటర్లు అప్గ్రేడ్ చేసాం. ఇప్పుడు రష్యా ప్రయోగించిన ఈ డెడ్లీ డూమ్స్డే వెపన్ అయిన ఈ ఫ్లయింగ్ చెర్నోబిల్ అయిన బురవేష్నిక్ అనే మిసైల్ కూడా బ్రహ్మోస్నే పోలు ఉంటుందండి, అదే టెక్నాలజీ ఉంటుంది. కాకపోతే బ్రహ్మోస్ 4 నుంచి 800 కిలోమీటర్ రేంజు ఈ బ్రహ్మోస్ 2 కూడా. కాకపోతే ఈ బురవేష్నిక్ అనేది ప్రపంచంలో ఎక్కడైనా కొట్టగలిగింది. అంటే అదే technology almost Russia India develop చేసిన బ్రహ్మోస్ టెక్నాలజీ లాంటిదే. కానీ ఇప్పుడు అంటే ఇంకా బ్రహ్మోస్ని అప్గ్రేడ్ చేసి దాని రేంజ్ని ఇప్పుడు 400 నుంచి 800 కిలోమీటర్లు ఇండియాయే చేసేసింది. ఇప్పుడు రష్యా దగ్గరున్న ఈ క్షిపణిలో ఉన్న టెక్నాలజీ ఏంటంటే చిన్ని చిన్ని అణు రియాక్టర్లు తయారు చేసి ప్రొపల్షన్ సిస్టమ్ తయారు చేసి న్యూక్లియర్ ప్రొపల్షన్ సిస్టమ్ తయారు చేసి క్షిపణిలో పెట్టడం. ఈ టెక్నాలజీ అనేది అరుదు. రష్యా కూడా కొన్ని వెపన్స్ని ఎవ్వరికి అమ్మదనమాట భూమి మీద. కాకపోతే రష్యా తన ఎవ్వరికి అమ్మకపోయినా అత్యున్నతమైన టెక్నాలజీని ఒకే ఒక దేశానికి ఇస్తూ ఉంటుంది, అది ఇండియా. ఇండియాకి ఇచ్చిన టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అనేది ప్రపంచంలో చైనా కూడా ఇవ్వదండి. ఏ దేశాన్ని, నార్త్ కొరియా కాదు, ఏ దేశాన్ని తన మిత్ర దేశాలకు ఇవ్వదు. మరి ఇండియాకి అవసరమైతే ఇలాంటి మిసైల్ టెక్నాలజీని కంపల్సరీ ఇండియాకి ఇస్తుంది. ఎందుకంటే ఇండియా ఎప్పుడూ కూడా రష్యాకి శత్రువు కాదు, రష్యాకి ఇండియా ఎప్పుడు శత్రువు కాదు, ఇండియాకి రష్యా శత్రువు కాదు. కాబట్టి ఈ కోఆపరేషన్ ఉంటుంది. ఇలాంటి క్షిపణి మనకి ఇవ్వగలిగితే అసలు ఇటు చైనా అనే భయం మనకు పూర్తిగా తొలగిపోతుంది. అమెరికా లాంటి దేశాల సరసన మనం దాన్ని దాటేసి మనం వెళ్తాం. కాబట్టి ఇప్పుడు బ్రహ్మోస్ విషయంలో ఇద్దరు కోఆపరేట్ చేసుకున్నట్టు ఇండియా ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకోకుండా ఆపకుండా ఉండాలి. అదేవిధంగా రష్యా నుంచి ఇంకా Su-57 లాంటి ఎక్కువగా వెపన్స్ మనం కొనుక్కోవాలంటే రష్యా ఇలాంటి ఆఫర్ ఇస్తూ ఉంటుంది, ఏదో ఫ్రీ గిఫ్ట్ లాగా. కాబట్టి రష్యా ఈ టెక్నాలజీ ఇవ్వడం వల్ల దానికి డేంజర్ ఉండదు. ఇంకెవరికి ఇచ్చినా దానికి డేంజరే, చైనాకి ఇచ్చినా దానికి డేంజరే, భవిష్యత్తులో ఎలా ఉంటుందో. కానీ ఇండియాకి ఇవ్వడం వల్ల డేంజర్ ఉండదు. కాబట్టి ఇండియాకి మిసైల్ టెక్నాలజీ ఇలాంటి టెక్నాలజీలు ఎప్పుడు ఇస్తుంది. దాని సహకారంతోనే మనం బ్రహ్మోస్ తయారు చేసుకున్నాం. ఈరోజు తిరుగులేని శస్త్రం ఏదంటే ఇండియా చేతిలో బ్రహ్మోస్. మనం చూసాం ఆపరేషన్ సింధూర్ టైంలో ఈవెన్ చైనా ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో కూడా న్యూట్రలైజ్ చేసే శక్తి ఒక్క బ్రహ్మోస్కే ఉంది. దాన్ని చూసే చైనా మన మీద యుద్ధం రాలేదు గాల్వాన్ వ్యాలీ, డోక్లాం వ్యాలీ సమయంలో. కాబట్టి ఇప్పుడు ఎలాంటి మిసైల్ టెక్నాలజీ రష్యా మనకి ఇచ్చే అవకాశాలు పుష్కలంగా మనకు ఉన్నాయండి.
రైట్.